వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అనుదినం వాక్యం వింటూ అనేకులకు షేర్ చేయండి. దేవుని యొక్క వాక్యము సజీవమైనది. అది ఎంతమంది వింటారో వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో ఇదిగో దేవుడు ఆశ్చర్య కార్యాన్ని జరిగిస్తాడు. కాబట్టి తప్పకుండా వినండి, అనేకులకు షేర్ చేయండి. మీలో చాలా మంది కూడా దేవుని బిడ్డలారా కొన్ని అవసరతల కొరకు, అక్కర్ల కొరకు, బలహీనతల నుండి విడుదల కొరకు ప్రార్థన చేస్తూ ఉంటారు. దేవుడు నన్ను విడిపించాలి, నన్ను స్వస్థపరచాలి, బాగు చేయాలి అని ప్రార్థన చేస్తుంటారు. దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన అంశంలో దీంతో పాటు ఇంకొక ప్రాముఖ్యమైన అంశం కొరకు కూడా మీరు ప్రార్థన చేయాలి. అదేంటంటే అభిషేకం. అభిషేకము సమస్త కాడిని విరగ్గొడుతుంది. అభిషేకం ద్వారా నీవు ఆ దేవుని యొక్క పాత్రగా నువ్వు దేవుడు నిన్ను వాడుకుంటాడు. అభిషేకం ఎవరిపైన అయితే ఉంటుందో వారిని దేవుడు వాడుకుంటాడు. అందుకే ఆ సమూయేలు గ్రంథంలో 10వ అధ్యాయం మొదటి వచనంలో ప్రియమైన దేవుని బిడ్డలారా వాక్యం ఏమని సెలవిస్తుందంటే, దేవుని బిడ్డలారా, యెహోవా నిన్ను అభిషేకించి తన స్వాస్థ్యము మీద అధిపతిగా నియమించి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సమూయేలు ఎప్పుడైతే సౌల్ని అభిషేకించాడో దేవుడు ఇదిగో దేవుని బిడ్డలారా రాజుగా మరి సౌలు అభిషేకించబడ్డాడు. చూసారా, అంటే అధిపతిగా నియమించబడ్డాడు. దేవుని బిడ్డలారా నిజమే కదా, దేవుని యొక్క అభిషేకం ఎక్కడైతే ఉంటుందో, ఎవరిలోనైతే ఉంటుందో, దేవుడు ఎవరినైతే అభిషేకిస్తాడో వారు అధిపతులుగా ఉంటారు, వారు ఏలే వారిగా ఉంటారు, వారు అధికారులుగా ఉంటారు, వారు వాడబడే వారిగా ఉంటారు. వారు దేవుని బిడ్డలారా అనేకులకు ఉపయోగకరమైన ఒక పాత్రగా ఉంటారు. కాబట్టి ఈ సమయమున దేవుని సన్నిధిలో ఆ రోజు ఇదిగో సౌలును దేవుడు అభిషేకించాడు. దేవుని బిడ్డలారా ఈ రోజు నువ్వు కోరుకో, దేవా నీ అభిషేకం నా పైన ఉంచండి అయ్యా, నా కుటుంబం పైన ఉంచండి అయ్యా, నాలో ఉంచండి అయ్యా అని నువ్వు దేవుని సన్నిధిలో కోరుకున్నట్లయితే ఆయన నిన్ను అభిషేకించబోతున్నాడు. ఆయన అభిషేకం ద్వారా ఇదిగో నిన్ను దేవుడు నియమించబోతున్నాడు, వాడుకోబోతున్నాడు, నిలబెట్టబోతున్నాడు. ఇదిగో అభిషేకం ఎక్కడైతే ఉంటుందో అక్కడ కాడి విరగ్గొట్టబడుతుంది, శాపపు కాడి, పాపపు కాడి విరగ్గొట్టబడుతుంది. కాబట్టి నమ్మండి, దేవా నీ అభిషేకంతో నన్ను నింపండి, నీ తైలాభిషేకంతో నన్ను అభిషేకించండి అని అడగండి. దేవుడు మిమ్మల్ని అభిషేకించబోతున్నాడు, మిమ్మల్ని నియమించబోతున్నాడు. మీరు ఏలే వారిగా ఉండేటట్లుగా ఆయన అభిషేకం ద్వారా ప్రభు మిమ్మల్ని నడిపించబోతున్నాడు. దావీదును దేవుడు అభిషేకించిన తర్వాత దేవుని బిడ్డలారా, ఇదిగో సింహాలని ఎలుగుబంటులని చీల్చివేశాడంట, గొర్రె పిల్లను చీల్చివేసినట్టుగా చీల్చివేశాడంట. కారణం ఏంటంటే అతని పైన ఉన్న అభిషేకం. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ సమయం నీ మాట నమ్మి ప్రభుని స్తుతించండి. దేవుని బలమైన అభిషేకం మీకు మీ కుటుంబాలకు తోడైండి నడిపించును గాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల దేవా స్తోత్రం. అవునయ్యా, ఈ రోజు నాయన అభిషేకాన్ని కోల్పోయే పరిస్థితిలో ఉండొద్దు. అభిషేకాన్ని అయ్యా పొందుకొని అంతకంతకు ప్రభు మేము ముందుకు వెళ్ళడానికి ప్రతి ఒక్కరికి కూడా మీరు కృప దయచేయండి నాయన. అవునయ్యా, ఇదిగో అధిపతిగా నీ స్వాస్యంకు అధిపతిగా ఉండడానికి సౌలును నాయన ఇదిగో ప్రభు మీరు అభిషేకించారు. ఈ రోజు నాయన ఎంతమంది బిడ్డలు నన్ను అభిషేకించండి ప్రభు, నీ ఆత్మతో అభిషేకించండి, నీ ఆత్మీయ వరములతో అభిషేకించండి అయ్యా, వాడబడాలి ప్రభు, నిలబడాలి ప్రభు అని ఎంతమంది నాయన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. ఒక్కొక్కరి పైన నీ బలమైన అభిషేకం అయ్యా ఇప్పుడే దిగొచ్చును గాక నాయన, ఆత్మపూర్ణులవుదురు గాక, అభిషేకం చేత నింపబడి నడిపించబడుదురు గాక నాయన. నీకు వందనాలు. ఎండిపోయిన వాడి జీవితం అయ్యా చిగురించును గాక. ఆ రీతిగా నాయన మీరు అభిషేకించి మీ బిడ్డల్ని వాడుకోమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.